కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో సర్పంచ్ ఎన్నికల బరిలో నిలిచిన ట్రాన్స్జెండర్ అభ్యర్థిని చంపేస్తామని ప్రత్యర్థి అభ్యర్థి బెదిరించిన ఘటన వెలుగులోకి వచ్చింది. జైనూరు మండలం మార్లవాయి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సాధన అని ట్రాన్స్జెండర్ నామినేషన్ వేశారు. నామినేషన్ ఉపసంహరించుకోవాలని మొదట ఒత్తిడి తెచ్చినా సాధన వెనక్కి తగ్గలేదు. ప్రచారంలో ఆమెకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉండటంతో ప్రత్యర్థులు ఆమె పోస్టర్లు, బ్యానర్లను చించివేస్తున్నారని, ఎన్నికల్లో ప్రచారం చేస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారని సాధన ఆరోపించారు. బెదిరింపు కాల్స్ పై ఫిర్యాదు చేసేందుకు జైనూరు ఎస్ఐ వద్దకు వెళ్తే ఎస్ఐ తననే తిట్టి పంపించేశారని ఆమె ఆరోపించారు. బెదిరింపు కాల్స్ రికార్డులు కూడా తన వద్ద ఉన్నాయని సాధన తెలిపారు. తనను భయభ్రాంతులకు గురిచేస్తున్న వారిపై జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లు సర్పంచ్ అభ్యర్థి సాధన తెలిపారు.
నా నమస్కారంలో. నేను జైనూర్ మండలంలోని మార్లవాయి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థిని. నా గత కొన్ని రోజుల నుంచి మార్లవాయి దగ్గరలోని కొంతమంది నన్ను రాజకీయ నాయకులు కానీ వేరే వాళ్ళు కానీ ఫోన్ల మీద ఫోన్లు చేసి నాకు బెదిరింపు కాల్స్ చేస్తున్నారు. నువ్వు మార్లవాయికి విలేజ్కి ఎట్లా వస్తావు, నువ్వు ఎట్లా స్టిక్కర్లు అంటించుకుంటావు, నీ వెనుక ఎంతమంది 10 మంది వస్తారా, లేకపోతే ఇంకా చాలామంది వస్తారా, ఎవరైనా రాని నీ వెనుక ఉన్న వాళ్ళని కొట్టి తరిమేస్తాము, నిన్ను చంపేస్తా అనేసి చాలా బెదిరింపు కాల్స్ వచ్చినాయి. ఆ రికార్డింగ్ కూడా మా దగ్గర ఉంది. నేను సర్పంచ్ పోటీ చేసినందువల్లనే వాళ్ళు నీలాంటి వాళ్ళు ఇక్కడ చేయకూడదు. నేను ఒక ట్రాన్స్జెండర్ సార్, మీలాంటి వాళ్ళు ఇక్కడ పోటీ చేయొద్దు, మా మార్లవాయిలో పరువు పోతుంది, ఒకవేళ నువ్వు గెలిచినచో మేము తల కింద పెట్టేసి ఉండాల్సి వస్తుంది, అలాంటప్పుడు మేము నిన్ను పోటీ చేయనీయం అనేసి కొన్ని కారణాల వల్ల కొన్ని ఫోన్లు చాలా వచ్చినాయి. నా దగ్గర చాలా రికార్డింగ్స్ ఉన్నాయి. మరి అలాంటప్పుడు మా లాంటి వాళ్ళకి ఎందుకు హక్కు ఉండదు సార్? మా దగ్గర నుంచి ఓటు తీసుకుంటారు, అన్నీ చేస్తారు, కానీ మేము పోటీ చేద్దామంటే మాకు పోటీ చేయనియ్యరు. ఎందుకు సార్? మేమేం తప్పు చేసాము?
ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నరేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. నరేష్,
Thank you Sasirekha. ఇటు ఎన్నికల బరిలో నిలిచినటువంటి ఒక ట్రాన్స్జెండర్ అభ్యర్థిపై ప్రత్యర్థులు బెదిరింపులకు పాల్పడిన ఘటన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. ఇటు ఏజెన్సీ ప్రాంతమైనటువంటి గిరిజన ప్రాంతంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్ మండలం, ఇది ఒక ఏజెన్సీ ప్రాంతం, ఆదివాసులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. జైనూర్ మండలంలోని మార్లవాయి గ్రామ పంచాయతీలో మొదటి విడతలో నోటిఫికేషన్ విడుదల చేయగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ట్రాన్స్జెండర్ అభ్యర్థిగా సాధన అలియాస్ సంతోష్ ఇటు నామినేషన్ దాఖలు చేశారు. మరి ఇటీవల కాలంలో నామినేషన్లు స్క్రూటినీ కూడా పూర్తయినటువంటి అనంతరం గ్రామ పంచాయతీ జరుగుతున్నటువంటి మొదటి విడత ఎన్నికల సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ట్రాన్స్జెండర్ నామినేషన్ ను విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి మొదట ప్రత్యర్థులు ఒత్తిడి తీసుకొచ్చారు. అయినా కూడా సాధన భయపడకుండా నామినేషన్ విత్డ్రా చేసుకోలేదు. ఈమె వేసినటువంటి నామినేషన్ పరిశీలించినటువంటి ఎన్నికల అధికారులు ఎన్నికల్లో ఇటు మన ఉపసంహరణ ముగించిన తర్వాత కూడా గుర్తును కేటాయించారు. దీంతో సాధన ఎన్నికలు ముమ్మరంగా ప్రచారాన్ని కొనసాగిస్తుండడంతో పాటు ఇటు ప్రజల నుంచి కూడా గ్రామస్తుల నుంచి గ్రామ స్థాయిలో మంచి స్పందన కూడా లభిస్తోంది. మరి దీనికి సంబంధించినటువంటి ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో చూసి ఓర్వలేక ఈమెను ప్రచారం చేయకుండా కూడా అడ్డుకున్నారు. అయితే పోస్టర్లతో పాటు ఇతరత్ర బ్యానర్లను కూడా చించి వేస్తున్నారని చెప్పేసి ఇటు ఎన్నికల ప్రచారం చేస్తే చంపేస్తామని బెదిరింపులకు కూడా పాల్పడినటువంటి పరిస్థితులు మనకు చెప్పుకోవచ్చు. అయితే దాంతో పాటు ఇటు ప్రత్యర్థి అభ్యర్థుల నుంచి వస్తున్నటువంటి బెదిరింపు కాల్స్ కూడా స్పందించి వెంటనే ఇటు స్థానికంగా ఉన్నటువంటి జైనూర్ పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. వెళ్తే ఎస్ఐ కూడా తన ఫిర్యాదును పట్టించుకోకుండా, ఫిర్యాదును తీసుకోకుండా తననే తిట్టి పంపించి వేశారని ఇటు ట్రాన్స్జెండర్ సాధన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో తనకు ప్రత్యర్థి అభ్యర్థి నుంచి నన్ను చంపుతామని ఇంతకుముందు ఒత్తిడి తీసుకొచ్చినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తను అది ప్రచారం చేయకుండా ఇటు ఉపసంహరించుకునేలా ఇటు పోటీ చేయకుండా ఉండాలని చెప్పేసి ఇంతకుముందు బెదిరింపులు ఒత్తిడి పాల్పడినటువంటి వాళ్ళు ఇప్పుడు ఏకంగా చంపేస్తామని బెదిరింపులకు పాల్పడడంతో ఆ బెదిరింపులు తట్టుకోలేక ఇక తనకు ప్రాణ రక్షణ కావాలని చెప్పేసి తన వద్ద కూడా బెదిరింపుకు సంబంధించినటువంటి ఆడియో కాల్స్ కూడా రికార్డులు కూడా ఉన్నాయని తనను ప్రచారం చేయకుండా భయభ్రాంతులకు గురి చేయడంతో పాటు ఇటు తనకు ప్రాణహాని ఉందంటూ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వెంకటేష్ దోత్రేతో పాటు జిల్లా ఎస్పీ నిఖితా పంత్ కూడా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. మరి దీనికి సంబంధించి ఇప్పటికీ ఏజెన్సీ ప్రాంతంలో కూడా గతంలో అల్లర్లు చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి ఘటనలు కూడా కొన్ని బెదిరింపులకు పాల్పడినటువంటి ఘటనలు కూడా జరిగాయి. మరి ఏజెన్సీ ప్రాంతంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా తగు చర్యలు తీసుకోవాలని, ఎన్నికల శాంతియుత వాతావరణంలో ప్రజాస్వామ్య బద్ధంగా ఎన్నికలు జరిగేలా అధికారులు కూడా తగిన బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరైతే తనను బెదిరించినటువంటి ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని, కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సాధన కోరారు. Shashikar.
Okay right, thanks for the updates Naresh.